హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి స్ట్రైట్ కట్ lining blouse అనమాట. ఇది వీళ్ళకి ఏంటంటే క్రాస్ ఫస్ట్లో అయితే క్రాస్ వేసుకునేవాళ్ళు, తర్వాత తర్వాత వచ్చేసరికి ఇంకా క్రాస్ వద్దు సైడ్కి వెళ్ళిపోతుంది అనేసి స్ట్రైట్ కట్ ఒకసారి అయితే ట్రై చేయమన్నారనమాట. ఒకసారి స్ట్రైట్ కట్ కుట్టాను, చాలా బాగా కుదిరిందంట. అంటే ఈమె సైజ్ వచ్చేసి 40 సైజ్ అయినా కానీ మనం స్ట్రైట్ కట్ కుట్టుకున్నా బాగా సెట్ అవుతుంది. ఎందుకంటే లావుగా ఉన్న వాళ్ళకి స్ట్రైట్ కట్ సెట్ అవ్వదు అలాగే ఇలా అనుకుంటారు కదా చాలామంది. అలా ఏముండదండి, ఎంత లావుగా ఉన్నా కానీ స్ట్రైట్ కట్ కూడా మంచిగా సెట్ అవుతుంది. ఇక్కడైతే నేను చేతులు కట్ చేస్తున్నాను. చేతుల కోసం ఇలాగా 4 మడతలు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఓపెన్ బయట పక్కకు పెట్టేసి ఫోల్డింగ్ మీరు ఎటైతే నించుంటారో అటు పెట్టుకోండి. ఇక్కడ నేను వచ్చేసి ఎమ్మింగ్ కోసం ఒక మార్క్ చేశాను, 1 ఇంచ్ గ్యాప్లో ఒక మార్క్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని ఉక్సులు పట్టి సైడ్ ఇలా మీకు ఎటు వీలైతే అట్లా తీసుకోండి హ్యాండ్. ఇక్కడ ఏంటంటే వీళ్ళు 1 ఇంచ్ పెంచమన్నారు. ఇప్పుడు 1 ఇంచ్ పెంచడం కోసం ఇక్కడ నేను మన ఎమ్మింగ్ దగ్గర లైన్ వేసాం కదా, అక్కడి నుంచి అయితే కొలుసుకున్నాను నేను 1 ఇంచ్. ఇలా ఇంకో లైన్ వేసేసుకున్నాను. ఇప్పుడు 1 ఇంచ్ ఏమో మనకి ఎమ్మింగ్ మడత పెట్టేస్తే ఇంకో 1 ఇంచ్ మళ్ళీ పెంచమన్నారు కాబట్టి అది సరిపోతుంది. ఇప్పుడు పై లైన్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని వాళ్ళ స్టిచ్చింగ్ దగ్గర కన్నా ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోండి. మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత కింద వాళ్ళ హ్యాండ్ ఎంత ఉందో అంత వచ్చేస్తుంది. ఇప్పుడు చేతులు అయితే కట్ చేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే చంకలో కూడా అతుకులు పడతాయి, అవి కుట్టేటప్పుడు వేసుకుంటాం. ఇక్కడ ఎమ్మింగ్ దగ్గర మడత పెడతాం కదా ఎమ్మింగ్ కోసం, అక్కడ ఒక సిజర్ ఘాటు ఇచ్చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి భుజం మీద అలానే ఇక్కడ లోతు తీస్తున్నాను. 2 పొరలకు మాత్రమే తీసుకోండి. ఈ లోతు ఫ్రంట్ పక్కకు రావాలి, బ్లౌజ్ కుట్టేటప్పుడు ముందు పక్కకి రావాలి ఇవి. ఇక్కడైతే చేతులు కట్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి వెనక పార్ట్ తీసుకుందాం. ఇది క్రాస్ కటింగ్ అంటే మనం క్రాస్గా వేస్తాం పీస్ అనేది. స్ట్రైట్ కట్ కదా, స్ట్రైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ కోసం ఇక్కడ ఫోల్డింగ్ వచ్చేసి నేను నించున్న సైడ్ పెట్టుకున్నాను, ఓపెన్ వచ్చేసేసి నాకు ఆపోజిట్లో పెట్టుకున్నాను. మీరు కూడా సేమ్ అలానే పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ని మధ్యలోకి మడత పెట్టుకొని ఇక్కడ ఆ మూల నుంచి ఇక్కడ ఖర్చు వరకు అయితే ఒక మార్క్ చేసుకోండి. అలానే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇంకో మార్కు, హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ పెట్టుకోండి, మరి ఏం నష్టం లేదు. వెనక డాట్స్ కోసం అంటే 1 ఇంచ్ డాట్స్ పట్టేసుకోము, హాఫ్ ఇంచ్ డాట్స్ పోతే ఇంకొక హాఫ్ ఇంచ్ కావాలంటే ఖర్చులోకి ఉంటుంది. అందుకనేసి నేను కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. మరి పావు ఇంచు హాఫ్ ఇంచు కాకుండా 1 ఇంచ్ తీసుకోండి, వాళ్ళ ఖర్చు కంటే కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోండి. ఇక్కడ వచ్చేసి హైట్ చూసుకుంటున్నాను, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని వాళ్ళ బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకోండి.
నెక్స్ట్ ఒకసారి ఎంత హైట్ వచ్చిందో కూడా చూసుకోండి, చెక్ చేసుకోండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి మనకి 16 ఇంచులు వచ్చింది అనుకోండి, ఒక 1 ఇంచు ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం అంతే. ఆ స్టిచ్చింగ్ 1 ఇంచు పోగితే మనకి బ్లౌజ్ 16 ఇంచులు మిగులుతుంది. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళది 40 సైజ్ కాబట్టి ఇక్కడ నేను నెక్ వచ్చేసి 2.25 అలా తీసుకుంటున్నాను. ఇక్కడ భుజం వచ్చేసి వాళ్ళ సైజుకి చిన్న బ్లౌజ్ ఉంది కదా, దాన్ని పెట్టి కొలుసుకోండి. అటు హాఫ్ ఇంచి స్టిచ్చింగ్ వదిలిపెట్టుకొని ఇటు హాఫ్ ఇంచి స్టిచ్చింగ్కి ఎక్స్ట్రా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి మొత్తం అంతా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 6 ఇంచులు తీసుకున్నాను. మొత్తం వచ్చేసి 6 ఇంచులు. కింద మిడిల్లో కూడా 6 దగ్గర మార్క్ చేసేసుకొని ఈ చంక లోతు కోసం మనం స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇది కూడా పొడవు వచ్చేసి 6 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. కొంతమందికి 6, 6.25, 7 అలా వస్తుంది. ఇక్కడ వీళ్ళకైతే 6, 6.5 అయితే వచ్చింది. మనం మొత్తం భుజం వచ్చేసేసి భుజము నెక్ వచ్చేసి 6 తీసుకున్నాం కదా. ఇక్కడ కొంతమందికి 6 వస్తుంది, కొంతమందికి మారుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి వీళ్ళకి 6.5 అయితే వచ్చింది. 6.5 ఇంచుల దగ్గర మార్క్ పెట్టేసుకొని ఇలా లైన్ చేసేసుకుని రౌండ్ తిప్పేసుకున్నాను. ఇక్కడ ఒక లైను, ఇక్కడ లైన్ వేసేసుకోండి. ఇది ఖర్చుకి. ఈ చంక రౌండ్ తిరిగే దగ్గర 1 ఇంచ్ ఆ మూల మీద మన కార్నర్ ఉంది కదా, అక్కడి నుంచి ఇక్కడికి 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని రౌండ్ తిప్పేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి వీప్ కప్ ఎంత ఉందో చూసుకోండి ఒకసారి. ఇలా మధ్యలో మడత పెట్టుకొని కరెక్ట్గా వీపు మధ్యలో మడత వస్తుంది కదా, మడత స్ట్రైట్గా మడత పెట్టుకొని వీప్ కప్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. కింద హాఫ్ ఇంచు, పైన హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ బోను ఇలా మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి కింద 2.5 అయితే తీస్తున్నాను నేను వీళ్ళకి. పైన 2.25, కింద వచ్చేసరికి 2.5. ఇలా ఒక స్ట్రైట్ లైన్ వేసేసుకొని ఇలా పలకల మీద ఎలా ఉంటుందో అలా గీసేసుకున్న తర్వాత దీంట్లో రౌండ్ తిప్పేసుకోండి. మనకి ఏ నెక్ అయితే ఆ నెక్ తిప్పేసుకోవాలి. ఇక్కడైతే రౌండ్ పెట్టేస్తున్నాను వీళ్ళకి. ఇంకా నెక్ వెడల్పు కావాలనుకున్న వాళ్ళకి ఆ గీత కంటే కూడా కొంచెం బయటకు కూడా మనం రౌండ్ అనేది తీసుకోవచ్చు, అప్పుడు కొంచెం బ్రాడ్గా అవుతుంది నెక్. ఇక్కడైతే డ్రాయింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, నేను కట్ చేసేస్తున్నాను. కొంతమందికి ఏంటంటే క్రాస్ కటింగ్ సెట్ కావన్నమాట, అలాంటి వాళ్ళు ఇలా స్ట్రైట్గా ట్రై చేయొచ్చు. కొంతమందికి ఏమో స్ట్రైట్ సెట్ అవ్వు, వాళ్ళకి క్రాస్ సెట్ అయితే అలాగా ఎవరికి ఏది సెట్ అయితే అలా దాని ప్రకారం కుట్టించేసుకోవాలి బ్లౌజులు అనేది.
ఇక్కడ వచ్చేసి క్రాస్ అయితే ఇలా వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, క్రాస్ కటింగ్ అయితే ఇలా వేసుకోవాలి. వీళ్ళకి ఏంటంటే క్రాస్ కాదు కాబట్టి నేను స్ట్రైట్ వేసేస్తున్నాను మూలకి. క్రాస్ అంటే ఇంత ముందు నేను వేసాను కదా, అలా క్రాస్ అన్న స్ట్రైట్ అన్న ఇదే డిఫరెన్స్ అనమాట. స్ట్రైట్ కట్ అంటే స్ట్రైట్గా వేస్తాం, క్రాస్ కట్ అంటే క్రాస్గా వేస్తాం. ఇక్కడ వచ్చేసి ఈ మూల మీద ముక్క వేస్ట్ అవ్వకుండా ఈ మూల మీద అయితే నేను ఇలా సెట్ చేసేసుకున్నాను. చేసేసుకొని వెనుక పార్ట్ ఎంతైతే ఉందో అంతా కూడా డ్రా చేసేసుకోండి. ఇక్కడ చంక దగ్గర అలాగే భుజం పైన నెక్కు సగం వరకు డ్రా చేసుకోండి. అంతే, అంత రాదు మనకి, మళ్ళీ బ్లౌజ్ వేసుకొని నెక్ తీసుకోవాలి. కింద అయితే మొత్తం వెనక పార్ట్ ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవు అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా కొలుసుకోండి, రౌండ్ ఎంత ఉందో చూసుకొని ఇలా మార్క్ చేసేసుకుంటే మనకి పైన ఎలాగో హాఫ్ ఇంచ్ పట్టుకుంటాము, అలానే కింద కూడా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వరకు పట్టుకుంటాం కదా, సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ తీసేసుకొని ఇప్పుడు చంక లోపల లోతు తీసుకోవాలి మనం. ఇలా హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ తీసుకుంటారు. లావుగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ సరిపోతుంది, అదే బక్కగా ఉన్న వాళ్ళకి ఒక ముప్పావు ఇంచు వరకు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం షేప్ బెల్ట్ విడిగా వేస్తాం కాబట్టి షేప్ బెల్ట్ విడిగా కొలుసుకోవాలి. ఇక్కడ పై పార్ట్ మాత్రం కొలుస్తున్నాను. ఇక్కడ 4 హుక్స్ దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. మధ్యలో కుట్టుకి అలానే నెక్ దగ్గర ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర పట్టుకుంటాం కదా, దానికి కింద మన షేప్ బెల్ట్ దగ్గర ఇవన్నీ కూడా మనం కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో నేను కొలుసుకున్నాను. తర్వాత సైడ్ కుట్ల దగ్గర షేప్ బెల్ట్ వరకునే కొలుసుకోవాలి, పైకే కొలుసుకోవాలి, షేప్ బెల్ట్ కొలవద్దు. ఇప్పుడు ఈ చుక్కలన్నీ కూడా కలిపేసుకోండి. ఇలా మార్కింగ్ అంతా కూడా మనం షేప్ బెల్ట్ మళ్ళీ విడిగా తీసుకుంటాం. ఇక్కడైతే కటింగ్ చేసేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, మొన్న ఒక సిస్టర్ మనకి కామెంట్ పెట్టారు, మన వీడియోస్ చూస్తుంటే ఆమెకు అర్థమవుతుంది. నేనేంటంటే నడుము బేస్ చేసుకొని నేనైతే బ్లౌజ్ అనేది కట్ చేస్తాను ఎక్కువ శాతం అయితే. మళ్ళీ విడిగా మనం చెస్ట్ దగ్గర అయితే కొలుసుకోమన్నమాట. ఒకవేళ చెస్ట్ దగ్గర కొలుసుకోవాల్సి వస్తే చెస్ట్ ఎంత వచ్చిందో చూసుకొని దానికి 2 ఇంచులు కలుపుకుంటే సరిపోతుంది, చెస్ట్ బేస్ చేసుకొని మనం కట్ చేసుకున్నట్లయితే. ఎందుకంటే ఖర్చుకి తీసుకుంటే సరిపోతుంది 2 ఇంచెస్. అదే కింద నడుము సైజు మనం ప్రకారం కొలిసామంటే నడుముకి సమానంగా పెట్టేసుకొని తర్వాత మళ్ళీ వెనక డాట్స్కి ఒక హాఫ్ ఇంచు, తర్వాత మళ్ళీ ఖర్చుకి 2 ఇంచులు అలా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. నేను నెక్స్ట్ ఎప్పుడైనా కానీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఎప్పుడన్నా నేను చెస్ట్ని వెడల్పు అనేది బేస్ చేసుకొని చెప్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను బ్లౌజ్ వేసి కట్ చేస్తున్నాను కదా, నెక్స్ట్ వీడియోలో ఎప్పుడన్నా చెస్ట్ దగ్గర నుంచి ఎలా కొలుసుకునేది కూడా వీడియో చేస్తాను నేను, కటింగ్ వీడియో. ఇక్కడ వచ్చేసి రెండు ఒకదానిపైన ఒకటి వేసుకొని రెండు కూడా సమానంగా ఉండేటట్టు చూసుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా. అంటే ముందు పాటు ఎక్కువ ఉండని అవసరం లేదు, సమానంగా ఉంటే సరిపోతుంది వెడల్పు. ఇలా అనమాట. ఇక్కడైతే చేతులు వెనక పాటు అలానే ముందు పాటు కూడా వచ్చేసినాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఇలా కొలుసుకోండి, ఎంత తగ్గుతుందో చూసుకొని ఆ తగ్గిన దానికంటే కూడా ఒక 1 ఇంచ్ కలుపుకోండి. ఎందుకంటే పైన స్టిచ్చింగ్కి హాఫ్ ఇంచ్, కింద స్టిచ్చింగ్కి మడతకి హాఫ్ ఇంచ్ కావాలి కదా, అందుకనేసి ఎంత వచ్చిందో చూసుకొని ఒక ఫ్రంట్ పార్ట్ పక్కకేమో 3 ఇంచులు తగ్గింది కదా, 3 ఇంచులకి 1 ఇంచ్ కలుపుకోవాలి, అంటే 4 ఇంచెస్ తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పక్కకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెడల్పు వచ్చేసి ఒక 11 ఇంచులు తీసుకోండి. 11 ఇంచులు తీసుకుంటే మనకి ఎలాగో పెద్ద డాట్ పట్టుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఈ ఫ్రంట్ వచ్చేసరికి 4.5 అయితే తీసుకున్నాను, ఈ సైడ్ వచ్చేసరికి 3.5 తీసుకున్నాను. అంటే అక్కడ తగ్గిన దాన్ని బట్టి ఇక్కడ మనం తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడైతే నేను మరీ అంత బొటాబొటీని తీను. మన వీడియోస్లో అన్నింటిలో చూసినట్లయితే మీరు నేను పైన కుట్టేసిన తర్వాత కింద మడుస్తాను కదా, ఆ మడిచేది కొంచెం ఎక్కువ ఉన్నా నో ఏం ప్రాబ్లం ఉండదు అనమాట, లోపల పెట్టేసుకోవచ్చు. మనం పైనుంచి స్టిచ్ వేసేస్తాం కాబట్టి షేప్ బెల్ట్ నా స్టిచ్చింగ్ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతాయి అనమాట. ఇక్కడైతే 2 తీసుకున్నాను కదా, ఇంకో 2 తర్వాత తీసుకుందాం. మనం ముక్కలు మిగిలిన దాన్ని బట్టి తీసుకోవాలి, లేదంటే వేరే కొంచెం కలిసే కలర్ ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి వీళ్ళకి 2 బ్లౌజులు అయితే వచ్చినాయి, ఒక్క చీరకి 2 బ్లౌజులు వచ్చినాయి. వీళ్ళకి ఏంటంటే ఏది కావాలన్నా అది కుట్టించుకుంటారనమాట, అందుకనేసి 2 ఇచ్చాడు. నేనైతే మెరూన్ కలరే కుడుతున్నాను బ్లౌజు. ఇలా పెద్ద కుట్టే వేస్తారు, మధ్యలో కొంచెం కుట్టి ఇప్పేసేసి లాగేసేయండి, వచ్చేస్తుంది. ఇలా ఉన్న బట్టలు ఇప్పుడు ఇది పక్కన పెట్టేస్తున్నాం, కావాలంటే మళ్ళీ ఎప్పుడైనా కుట్టించుకుంటారు ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చేతులు తీసుకుందాము. చేతులకు బార్డర్ వచ్చింది కదా, ఒక సైడ్ బార్డర్ అంతా కూడా 2 చేతులు తీసేస్తున్నాను నేను.
ఏంటంటే ఫ్రెండ్స్, మీకు కటింగే కొంచెం అర్థం అవడానికి లేట్ అవుతుంది, కానీ కుట్టడం తొందరగానే వచ్చేస్తుంది. ఎవరికైనా ఇప్పుడు కట్ చేసి ఇచ్చారంటే కుట్టడం తొందరగానే వచ్చేస్తుంది. చాలామంది ఏంటంటే బయట షాపుల్లో తెచ్చుకొని కూడా కుడతారు. వాళ్ళకి ఏంటంటే కట్ చేసి ఇచ్చి కుట్టడం అలవాటు అయిపోతుంది అనమాట. కటింగ్ నేర్చుకోరు అలాంటి వాళ్ళు. కానీ కటింగ్ కూడా నేర్చుకోండి, చాలా ఇంపార్టెంట్. కటింగ్ కూడా మీకు నేర్చుకోవడం వల్ల మనకి మనం ఇంటి చుట్టుపక్కల తీసుకుంటాం కదా, అవి మనమే కట్ చేసుకొని కుట్టుకుంటే మనకి కుట్టంగా కుట్టంగా అది మీకు ప్రాక్టీస్ అయిపోద్ది అనమాట. అంతేగాని కటింగ్ రాదు అలాగని వదిలేసారనుకో ఇంకెప్పటికీ అలానే కట్ చేయలేరు, మీరు భయపడతారు. అందుకనేసి 1-2 పోయినా కానీ కటింగ్ నేర్చుకోండి. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ తీస్తున్నా. వెనక పార్ట్ ఏంటంటే ఇక్కడ స్ట్రైట్ లైన్స్ వచ్చినాయి కదా, ఈ లైన్స్ ఎప్పుడు కూడా పైకి స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనం చూసుకోకుండా అడ్డంలో తీసామనుకో బ్లౌజు చూడడానికి బాగోదు. అందుకనేసి బార్డర్ వచ్చినా కానీ నేను బార్డర్ పక్కకు పెట్టేసి ఈ లైన్స్ చూసుకొని తీసుకుంటున్నాను. ఇంకా చేతులు కంటారా, ఇంకా అవి బార్డర్ వచ్చింది కాబట్టి అవి కొంచెం అడ్డంలోనే వస్తాయి లైన్స్. ఈ వెనక పార్ట్కి స్ట్రైట్గా వచ్చినాయి, అలానే ఫ్రంట్ పార్ట్కి కూడా స్ట్రైట్గానే తీసుకుంటాం లైన్స్. ఇప్పుడు ఫస్ట్లో ఏంటంటే 2-3 బ్లౌజులు పోతూ ఉంటాయి, ఎవరికైనా స్టార్టింగ్లో పోతూ ఉంటాయి బ్లౌజులు. పోతున్నాయని మీరేం బాధపడని అవసరం లేదు. మనకి ఇప్పుడు ఇంట్లో ఎవరొకరు పెట్టిన ముక్కలు గట్లా ఉంటాయి కదా, అలాంటివన్నీ ట్రై చేయండి. ఇప్పుడు ఒక బ్లౌజ్ పీస్ పోతే మరేం నష్టం లేదు. వేరే వాళ్ళు మీ ఇంటి పక్కన చుట్టుపక్కల ఉంటారు కదా, వాళ్ళది ఎవరిదైనా బ్లౌజ్ తీసుకొని వాళ్ళ ముక్కు ఇవ్వకపోయినా కానీ మీ ముక్కుతో అన్నా మీ బ్లౌజ్ పీస్తో అన్నా కుట్టేసి ఇస్తూ ఉండండి. వాళ్ళకి మనకి రావడం కావాలి కదా, పని మనకి ముఖ్యం, మనం నేర్చుకోవాలి కదా. అందుకనేసి మనది ఒక పీస్ పోయినా పర్వాలేదు, వాళ్ళకి కుట్టి ఇస్తూ ఉండండి ఎవరికన్నా, మీ లేకపోతే మీ బంధువుల్లో కానీ ఎవరికన్నా. అంటే మనది ఎప్పుడు మనదే కుట్టుకుంటే అంత తెలియాలి కదా, అన్ని కొలతలు తెలియాలి కాబట్టి అప్పుడప్పుడు బయట వేరే కూడా కుడుతూ నేర్చుకుంటూ ఉండండి కొంచెం వచ్చేంతవరకు. ఇక్కడైతే చేతులు అలానే వెనక పాటు ముందు పాటు షేప్ బెల్ట్లు అన్నీ తీసేసుకున్నాం. blouse cutting అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలానే మన ఛానల్లో చాలా కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్, అలానే బోట్ నెక్ వీడియోస్ చాలా ఉన్నాయి. అవి కూడా ఒకసారి వెళ్ళి చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. Okay, bye bye friends, thanks for watching.